హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కాలీఫ్లవర్ కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక కాలీఫ్లవర్ తీసుకున్నాను. కాలీఫ్లవర్ని ఏ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఈ విధంగా తుంచేసుకున్నాను. కాలీఫ్లవర్లో చిన్న చిన్న పురుగులు ఉంటాయండి, అవి ఎలా తీసుకోవాలో కూడా నేను చూపిస్తాను. ఈ విధంగా అన్నీ కాలీఫ్లవర్ని ఈ విధంగా తుంచేసుకున్న తర్వాత వాటిని ఒక చాకు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కాలీఫ్లవర్లో ఆ పురుగులండి గో లోపల ఉంటాయి. ఈ విధంగా చూడండి, ఒక పురుగు కనిపించింది. అందుకనే దాంట్లో ఇట్లా మొత్తం ఈ విధంగా తీసి చూడాలన్నమాట. ఈ విధంగా కాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక కళాయి తీసుకొని అందులో కొద్దిగా నీళ్ళు పోసి సాల్ట్ కొద్దిగా పసుపు వేసి పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి కాలీఫ్లవర్ని. ఈ విధంగా కాలీఫ్లవర్ని వేడి నీళ్ళలో ఉడికించుకోవడం వల్ల పురుగులు ఏమైనా ఉంటే వెళ్ళిపోతాయి. మళ్ళీ కాలీఫ్లవర్ కూడా శుభ్రంగా క్లీన్గా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కాలీఫ్లవర్ని పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. తర్వాత కాలీఫ్లవర్ ఉడికిన తర్వాత ఒక బౌల్ తీసుకొని నీళ్ళను వడబోయాలి. ఈ విధంగా ఒక బౌల్లో కాలీఫ్లవరు తీసుకోవాలి. ఇప్పుడు కర్రీ చేయడానికి కావాల్సిన పదార్థాలు రెండు టమాటాలు, ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి, కరివేపాకు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసి అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ పోయాలి. తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ విధంగా ఒకసారి గంటతో తిప్పాలి. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్ను దోరగా వేయించుకోవాలి నూనెలో.
టమాటాలను పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా దోరగా వేయించుకున్న ఆనియన్లో ఈ విధంగా పది నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు మసాలా వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా ధనియా పౌడర్ వేసుకొని ఈ విధంగా ఒకసారి కలపాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మసాలాలన్నీ వేసిన తర్వాత కాలీఫ్లవర్ని ఆ మసాలాలో వేసుకొని ఒకసారి గంటెతో తిప్పేసుకున్న తర్వాత మూత పెట్టి పది నిమిషాల వరకు ఉడకనివ్వాలి లో ఫ్లేమ్లో. ఒక గ్లాస్ వాటర్ పోసి కొద్దిసేపు మళ్ళీ మూత పెట్టి ఉడకనివ్వాలి. కాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అన్నంలోకి రొట్టెలోకి చాలా టేస్టీగా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. వీడియో పూర్తిగా చూడండి. Thank you.